నాలుగోది ఏమన్నాడు చెప్పండి అక్కడ? ప్రార్థన చేయుట యందు. ప్రార్థన లేని సంఘాన్ని ఊహించగలమా? ఖచ్చితంగా ఊహించలేం. ప్రార్థన లేని క్రైస్తవుని కూడా ఊహించలేం. ప్రార్థన మనకు ఊపిరి లాంటిది. అందరూ చెప్పండి, ఎలాంటిది? ఎప్పుడెప్పుడు తీసుకుంటాం ఊపిరి? శనివారం అని ఆయన, ఆ తమ్ముడు ఎవరు శనివారం ఊపిరి తీసుకుంటే పరిస్థితి ఏంటి? ఆదివారం మందిరానికి రావు నువ్వు. అందరం బట్టి రోజు తీసుకోవాలి ఊపిరి. గుర్తొచ్చినప్పుడు తీసుకుంటావు ఊపిరి ఎప్పుడైనా? అదో ప్రాజెక్టుగా తీసుకుంటాం ఎప్పుడైనా? నేను ఇప్పుడు ఊపిరి తీసుకోవాలి, ఎవరు మాట్లాడకుండా అని కాసేపు ఊపిరి తీసుకుంటాం మనం. Is it a project? It's a continuous process. అది జరగాలి, నిత్యం జరగాల్సిందే. నువ్వు ఏ పని చేస్తున్నా సరే, ఆఖరి నువ్వు నిద్రపోతున్నా కానీ ఏం తీసుకోవాలి? ఊపిరి తీసుకోవాలి. ఊపిరి లేదంటే ప్రాణం లేనట్టే కదా. ఆ ఉచ్ఛ్వాస నిశ్వాస లేకపోతే మనిషి ప్రాణం లేదు. ప్రార్థన కూడా క్రైస్తవ జీవితానికి ఎలాంటిదే? ఊపిరి లాంటిదే. You must pray in God's presence. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ప్రార్థన ఆలకించువాడని దేవునికి పేరుంది. క్రైస్తవ జీవితంలో ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైందంటే బైబిల్లో అనేక చోట్ల ఆ మాటలు మనం చదువుతాం. మాథ్యూ 7:7 మనకు తెలుసు, అడుగుడి మీకు, అడగండి ఇస్తానన్నాడా, లేకపోతే మీకు ఏది కావాలో అది ఇచ్చేస్తాను, మీరేం అడగద్దన్నాడు ఆయన. Ask and it shall be given unto you, seek and you will find it. వెతకండి మీకు దొరుకుద్ది అన్నాడు, తట్టుడి మీకు తీయబడుతుంది అన్నాడు. గ్రీకు భాషలో ఉన్న మూలార్థం ఏముంటుందంటే పొందేంత వరకు అడగండి అని ఉంటుంది అక్కడ. ప్రైజ్లో అడగండి మీకు ఇవ్వబండి అని యాక్టివ్ వర్డ్, డైరెక్ట్ వర్డ్ తెలుగులో రాశారు. కానీ గ్రీకు భావం ఏంటంటే పొందేంత వరకు ఏం చేయండి, అడగండి అని. మనం ఒకసారి అడుగుతాం, రెండుసార్లు అడుగుతాం, మూడోసారి ఇంక మనకి ఇంకెన్నిసార్లు అడుగుతాంలే అని చెప్పి వెనక్కి వెళ్ళిపోతుంటాం. కానీ కన్సిస్టెన్సీ ఉండాలి ప్రార్థనలో. నువ్వు పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. ఏదైనా ఒక అంశం కోసం ప్రార్థన చేస్తున్నావా, చేయి, ప్రార్థన చేయి, గట్టిగా ప్రార్థన చేయి, బలంగా ప్రార్థన చేయి. ప్రార్థన చేస్తున్నవి దేవుడు ఇస్తాడని నమ్మి ప్రార్థన చేయి. అద్భుతాలు నీ జీవితంలో జరుగుతాయి. ఒకసారి అంటే ఒక ప్రాంతంలో ఒక క్యాసిల్ ఉంది. క్యాసిల్ అంటే ఏంటి? హలో, క్యాసిల్ అంటే ఏంటి? ఒక పెద్ద కోట కదా. ఒక కోట ఉంది. దానికి యూజువల్గా కోటలు అనేసరికి పెద్ద పెద్ద ద్వారాలు ఉంటాయి కదా. ఒక ఆయన మార్గంలో వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే చీకటి పడింది. సార్ రాత్రి ఎక్కడ ఉండాలి అని చూస్తే దగ్గరలో ఆ కోట కనబడింది. లోపల ఎవరో ఒకళ్ళు ఉండుంటారు. ఈ రాత్రి ఈ కోటలో కొంచెం రెస్ట్ తీసుకుని మార్నింగ్ లేచి వెళ్ళిపోదాం అని చెప్పి ఆ వ్యక్తి కోట ద్వారబంధం అంటే ఆ డోర్ని నాక్ చేశాడు. దబ్ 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 అని కొట్టాడు. ఎవరు రాలేదు.
వెళ్ళడానికి చుట్టూ చూడడానికి ఎక్కడ ఏమీ లేదు ఉండడానికి. He had to enter into that castle. మళ్ళీ రెండోసారి నాక్ చేశాడు గట్టిగా, ఎవరు రాలేదు. మూడోసారి నాక్ చేశాడు, ఎవరు రాలేదు. ఈయన ఇంకొకసారి నాక్ చేద్దామని అనుకుని చేద్దామా వద్దా చేద్దాం వద్దని ఆలోచన చేసి ఫైనల్గా ఇంకొకసారి బ్యాంగింగ్ అంటారు కదా, కొంచెం గట్టి కొట్టాడు ఆ డోర్ని. నాలుగోసారి తెరిచారు. ఒక ఆయన వచ్చాడు బయటికి. సార్ ఏం కావాలండి? నేను ఈ మార్గంలో వెళ్తున్నానండి, రాత్రి అయిపోతుంది కదా, కొంచెం మీ కోటలో ఏదైనా ప్లేస్ ఉంటే పడుకుంటానంటే, you most welcome, రండి పర్వాలేదని ఒక ప్లేస్ చూపించి అక్కడ పడుకోమని చెప్పాడు. ఆయన వెళుతూ ఉండగా ఈ వ్యక్తి ఓ ప్రశ్న అడిగాడు. సార్ నేను 3 సార్లు గట్టి కొట్టాను డోరు, మీరు తీయలేదు, నాలుగోసారి కొడితే ఎందుకు తీశారండి అని అడిగాడు. అప్పుడు ఇచ్చిన ఆన్సర్ ఏంటో తెలుసా? చాలామంది వస్తూ ఉంటారండి ఈ రోడ్లో, కొంతమంది ఆకతాయిలు ఉంటారు. ఆకతాయిలు అంటే అర్థం ఏంటి? అల్లరి చేసేవాళ్ళు కదా, అలాగే పని పాట ఏముండదు. చిన్నపిల్లలు కొంచెం ఆకతాయిగా చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటారు. మీరు కూడా చేసి ఉంటారు, అంటే మీరు కాదు, బాయ్స్ ఇలాంటి. నేను అందులో నెంబర్ 1. చిన్నప్పుడు అలాంటి నాటీ థింగ్స్ చేయాలంటే నెంబర్ 1 నేను. అద్దం ఉంటుంది కదా, మిర్రర్, కరెక్ట్గా సూర్యుడు దాని మీద పడేలాగా పెట్టి ఎవరో ఇంట్లో వేస్తూ ఉండేవాడిని. అక్కడ నుండి ఎవరదే అనగానే మళ్ళీ వెంటనే లోపల తెచ్చేసేవాడిని. చిన్నప్పుడు చేసే పనులు ఇవన్నీ కూడా. ఒకసారి మా వీధిలో ఒక టీవీ ఉండేది. మా పీంటి కాలనీలో ఉండేవాళ్ళం. మా వీధి అంతటికి ఒకటే TV, black and white TV ఆ టైంలో. సాయంకాలం అయిపోయేసరికి వాళ్ళు ఎంత ఉదార స్వభావాలు అంటే ఆ కుటుంబ సభ్యులు టీవీ ఆన్ చేసి అందరినీ పిలిచేవారు. సో సాయంకాలం అయిపోయేసరికి ఆ ఇంటి దగ్గరికి చాలామంది వచ్చేవారు. ఆ టీవీలో ఏమొస్తే అది ఆన్ చేసేవారు, చూసేవాళ్ళు చూసేవారు, లేనివాళ్ళు లేదన్నట్టుగా. సరే నేను ఒక సాయంకాలం వెళ్ళాను. వెళ్ళగానే ఆల్రెడీ అందరూ చాలామంది కూర్చుని ఉన్నారు. నేను కూడా కూర్చునేసరికి ఆ గడప దగ్గర, ఆ గుమ్మం దగ్గర 5 రూపాయలు ఉన్నాయి. 5 రూపాయలు ఉన్నాయి. మరి ఉన్నప్పుడు ఆ ఫ్యామిలీని పిలిచి ఇచ్చేలా? ఇవ్వలేదు. Thank God, మన అవసరాలకు దేవుడు ప్రొవైడ్ చేశాడు అనుకున్నాను. తీసుకొచ్చేసాను ఆ డబ్బులు. మళ్ళీ దాన్ని ఏదో గొప్పగా, చిన్నోడిని కదా బాగా కల్మషం లేనోడిని, మా అమ్మగారి దగ్గరికి వచ్చి మమ్మీ 5 రూపీస్ అన్నారు. ఎక్కడరా అన్నారు. ఎందుకంటే మా నాన్నగారు కానీ మా అమ్మగారు కానీ మా చేతికి డబ్బులు చెక్కనిచ్చేవారు కాదు, అస్సలు ఇచ్చేవారు కాదు డబ్బులు. నీకు ఏది కావాలో చెప్పు కొనిస్తాను కానీ డబ్బులు మాత్రం ఇచ్చేవాళ్ళు కాదు. డబ్బులు చిన్నప్పుడు అందితే పాడైపోతామని తెలుసు, అందులో బట్టి ఇచ్చేవాళ్ళు కాదు. 5 రూపాయలు ఎక్కడివి అన్నారు. డాడీ ఇచ్చారా? నో. అమ్మమ్మ ఇచ్చిందా? నో. నేనైతే ఇవ్వలేదు, మరి ఎక్కడివి అన్నారు. సరే నిజం చెప్పేశాను. ఆ టీవీ ఆంటోళ్ళు ఇంటికి వెళ్ళాను, మమ్మీ ఆ గుమ్మం దగ్గర ఉన్నాయి, జాగ్రత్త జేబులు వేసి పట్టుకొచ్చేసాను అన్న. ఆ రోజు మా అమ్మగారు ఏదో వంటకం తయారు చేస్తున్నారు. నా లైఫ్లో పడిన మొట్టమొదటి వాత, ఆ అట్లగాడ పట్టుకొచ్చి వాత వేసారు కాలు మీద, 5 రూపాయలు నేను తీసినందుకు.
అస్సలు స్పేర్ చేయలేదు. మా మేనత్త ఉంది, మా నాన్నగారి చెల్లెలు ఎస్తేర్ రాణి అని హైదరాబాద్లో ఉంటారు. ఆ రోజు ఆమె మా ఇంట్లో ఉంది. ఎంత బతిమాలిందో, వదినా వదిలేయి, చిన్నపిల్లాడికి తెలియక తీసుకొచ్చాడు వదిలే అన్నా కానీ మా అమ్మగారు వదల్లా. వాడికి ఈరోజు నేను ఈ లెసన్ చెప్పాల్సిందే, ఇంక ఎప్పుడు వాడు ఇంకొకరి దగ్గర అలాంటి పని చేయకూడదు, నా కుమారుడు వేరే వాళ్ళతో చెప్పించుకునే స్థితిలో ఉండకూడదు, ఆ క్రమశిక్షణ ఏదో నేనే నేర్పించాలని మా అత్త ఎంత వద్దన్నా కానీ మా అమ్మగారు పట్టుబట్టేసి వాత పెట్టేశారు నాకు. చాలా కాలం ఉంది అది, ఇప్పుడు లేదనుకోండి, అది చర్మంలో కలిసిపోయి ఉంటుంది. అలాంటి నాటి పనులు చాలా చేసేవాడిని. ఆయన ఏమన్నాడంటే, ఈ డోర్ని చాలామంది పిల్లలు రోజు వచ్చి కొడతా ఉంటారు, ఆకతాయిలు చాలామంది, వాళ్ళ లోపలికి రావాలని కాదు వాళ్ళు కొట్టేది, ఏదో అలా వెళ్తున్నాం కాబట్టి క్యాజువల్గా డోర్ నాక్ చేస్తారు. నేను అది చూసి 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 4 సార్లు కన్నా ఎక్కువైనా ఎవరైనా బ్యాంక్ చేస్తే లేదా ఆ డోర్ నాక్ చేస్తే తీద్దామని డిసైడ్ అయ్యానయ్యా, నేను అనుకున్న ఆ పాయింట్ నువ్వు రీచ్ అయ్యావు, అందుకని డోర్ తీశాను అన్నాడు. చాలాసార్లు మన భక్తి జీవితం ఎలా ఉంటుందంటే, క్యాజువల్గా నాక్ చేస్తాం దేవుని దగ్గరికి వచ్చి, ప్రభువా ఉద్యోగం అనుకుంటున్నాను నువ్వు మరి ఇచ్చే అని ఒక ఆదివారం అడిగేసి వెళ్ళిపోతాం. నెక్స్ట్ ఆదివారం లోపల అవ్వలేదనుకోండి, యేసుప్రభు దగ్గర ఏమీ లేదు, పవర్ లేదు, యేసుప్రభు అద్భుతాలు చేయడు, ఆశ్చర్యకార్యాలు జరిగించడు అన్నట్టుగా మనకు మనమే తీర్పులు చేసేస్తుంటాం. ప్రార్థనలో కన్సిస్టెన్సీ దేవుడు చూస్తున్నాడు. ఒక విషయం కోసం నువ్వు ప్రార్థన చేసిన పట్టుదలగా ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో పోరాడే వ్యక్తిగానే ఉండాలి. ప్రార్థన ఊపిరిగా ఉన్నామని చేసుకున్నప్పుడు ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. అందును బట్టే నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టం అడగండి మీకు ఇస్తానని వాగ్దానం చేశాడు. ఏది ఇష్టం అడగండి అంటే ఏం అడగాలి? ప్రభువా పక్కింటి అబ్బాయి బాగా నచ్చేసాడు నాయన, కొంచెం మా ఇద్దరికి లైన్ క్లియర్ చేశానైనా, అదే నువ్వు అడగాల్సింది. కొంతమంది ఆ ప్రార్థనలో, లేకపోతే క్లాసులో అమ్మాయి బాగా నచ్చేసిందండి ఇప్పుడు అర్జెంటుగా మా ఇద్దరికి వివాహం అయిపోవాలి, ఇలాంటివి అడగాల దేవుని దగ్గరికి వచ్చి. Whatever you are asking, ఆయన చిత్త ప్రకారం మనం ఏది అడిగినా మనం ఏం చేస్తాడట, ఆయన ఆలకిస్తాడని. నేను చెబుతూ ఉంటాను తరచుగా. ఒక యవనస్తుడు ఫోన్ చేశాడు నాకు 3 గంటలకి తెల్లవారుజాము. ఏంటి తమ్ముడు వెసలన్నా నా కోసం ప్రార్థించే, ప్రార్థన చేస్తాను, ఏంటి నీ ప్రార్థన వస్తుందా? నేను పరలోక రాజ్యం వెళ్ళాలనుకుంటున్నాను. ఓకే, దానిలో ఏముంది, తప్పే ఉంది, అందరూ అంటే కదా పరలోక రాజ్యానికి వెళ్ళాలని ఆశ. నీకు యవనకాలం నీ కోరిక రావడం చాలా సంతోషం, ఇంకేంటి విశేషాలు అన్నాను. ఏమి లేదన్నా పురుగుల మందు డబ్బా చేతిలో ఉంది, మీరు ప్రార్థన చేసేస్తే తాగేసి చచ్చిపోతాను, అప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలని ప్రార్థన చేయి, పరలోకం వెళ్ళాలని. కొంతమంది చూడండి ఎంత ప్రబుద్ధులు ఉన్నారు ఈ రోజుల్లో. వాడు పురుగుల మందు తాగుతాడట, ఇప్పుడు నేను ప్రార్థన చేయాలట, ఏమని?
ప్రభువ సహోదరుడు పురుగుల మందు సేవిస్తూ ఉండగా అది నోట్లోంచి పొట్టలోకి వెళ్ళిన తర్వాత కళ్ళు తిరిగిపోయి కింద పడిపోయి నురగలకు ఎక్కేసి చచ్చిపోయిన తర్వాత సహోదరుడిని ఎక్కడ తీసుకో ప్రభువా అని చేయాలంటే ఇప్పుడు నేను ప్రార్థన, అలాంటి ప్రార్థనలు వింటాడా దేవుడు? అసలు నువ్వెందుకు ఆ పురుగుల మందు తాగాలనుకున్నావు, ఏంటి సంగతి చెప్పాడు ఏదో కారణం. అర్ధరాత్రి నేను ఎప్పుడో వచ్చాను, యూజువల్గా 12 గంటల పడుకుంటాను నేను. మళ్ళీ 3 గంటలకు అతను కాల్ తీసుకుని అరగంట సేపు కౌన్సిలింగ్ చేసి దేవుని వాక్యం చెప్పిన తర్వాత దేవుని మహాకృపను బట్టి ఆ పురుగుల మందు డబ్బా పక్కన పడేశాడు. ఈరోజు చక్కగా దేవుని కోసం బ్రతుకుతున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. What kind of prayer you're offering in the presence of God? ఏం ప్రార్థన చేస్తున్నావు? సుంకరి ఒకరోజు అడిగాడు, ప్రభువా పాపినైన నన్ను కరుణించాయా. Lord, I'm a sinner, cleanse me and wash me. దావీదు ప్రార్థన చేశాడు, ప్రభువా సమ్మతి గల మనసు నాకు దయచేయి, పరిశుద్ధాత్మ నా నుండి తీసేయద్దు ప్రభువా, నన్ను బాగుగా కడుగుమని ప్రార్థన చేశాడు. అబ్రహాం ప్రార్థన చేశాడు, ప్రభువా సొదొమ గొమొర్రాను కాపాడు నాయన, 10 మంది నీతిమంతులుంటే ఆ పట్టణాన్ని కాపాడతావా విజ్ఞాపన చేశాడు. దేవుని సంతో పెనుగులాడాడు దేవునితో, ప్రభువా 50 మంది నీతిమంతులుంటే సొదొమను కాపాడతావా? ఓకే అబ్రహాము, నువ్వు అడుగుతున్నావు కదా, ఓ 50 మంది ఉంటే చాలులే కాపాడతానన్నాడు. విచారం 50 మంది కూడా లేరు అక్కడ ప్రభువును వెతికేవారు. అబ్రహాముకు తెలుసు ప్రభు 50కి ఓకే అనేసాడు, కానీ అక్కడ 50 కూడా లేకపోతే ఎలా? ప్రభువా what about 40? Okay. What about 30? Okay. What about 20? Okay Abraham, నువ్వు ఎంతంటే అంత. What about 10? That's fine. ఇంకా 10 నుంచి అబ్రహాం కూడా దిగాలనిపించలేదు ఇంకా. ఎందుకోసం అంత పెద్ద పట్టణంలో 10 మంది కూడా ఉండరా? విచారం సొదొమ గొమొర్రాలో అంతమంది కూడా లేరు. అందును బట్టి ఆకాశం నుండి ఏం కురిసింది? గంధకాలు, అగ్ని గంధకాలు కురిసి ఆ పట్టణాన్ని నాశనం చేస్తే లోతు మరి అతని ఇద్దరు కుమార్తెలే రక్షించబడ్డారు తప్ప మిగతా వాళ్ళు ఎవరు బయటకు రాలేకపోయారు. ఎందుకు ఈ మాట చెబుతున్నాను తెలుసా? కొన్నిసార్లు నీ ప్రార్థన నీ కుటుంబానికి ప్రాకారంగా ఉంటుంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ ప్రార్థన నీ కుటుంబ సభ్యులను కాపాడుతుంది. నీ భర్తకు ప్రాకారంగా నీ ప్రార్థన ఉండాలి సహోదరి. నీ భార్యకు నీ పిల్లలకు ప్రాకారంగా నీ ప్రార్థన ఉండాలి సహోదరుడా. Keep praying and keep moving for God. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ముందుకు సాగిపోవాలి. ఒక సంఘానికి 4 పిల్లర్స్గా అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట అనగా యేసు ప్రభువును జ్ఞాపకం చేసుకుంటా, నాలుగోది ప్రార్థన. ఈ 4 విషయాల్లో ఆదిమ సంఘం ఎడతెగక ఉన్నారు కాబట్టే వారు ప్రపంచాన్ని తలక్రిందులు చేయగలిగారు. దేవుని కోసం అనేక మందిని గెలవగలిగారు. ఒక విస్ఫోటనం, ఒక ఉజ్జీవం ఆ ప్రాంతంలో రావడానికి వారు సహకరించగలిగారు. దేవుని ప్రజలారా, ఈరోజు మనం కూడా ఈ పెంతెకోస్తు పండుగ రోజు పరిశుద్ధాత్మ ద్వారా సంఘము స్థాపించబడిన ఈ రోజున మనం కూడా దేవుని బోధలోను, ప్రార్థనలోను, సహవాసంలోనూ, రొట్టె విరవడంలోనూ ఎడతెగక ఉందాం. దేవునికి నామానికి మహిమను తీసుకొద్దాం. తద్వారా దేవుని రాజ్య విస్తరణలో మనందరం కూడా వాడబడదాం.